Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఒక మంచి న్యూ స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, వేడివేడిగా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇవి వేసుకొని ముందుగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న రెండు ఆలు తీసుకొని మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఆలుని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఈ ఆలు మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని పిండిని మరొకసారి కలుపుకోవాలి. ఇందులో నుంచి కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పైన ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలి. చాక్ తీసుకొని ఇలాగ కట్ చేసుకోవాలండి. ఇలా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ని ఒక సైడ్ నుంచి స్లోగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలానే అన్నీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. నూనె వేడి అయిన తర్వాత వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. చూడండి, ఇలా చాలా ఈజీగా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఇలా డైరెక్ట్ అయినా తినేయచ్చు, లేదంటే సాస్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching.